మొత్తం అది చేసేసారు సార్.
నీకు ఈడ బండి ఎట్లా కనిపిస్తుంది?
అయ్యో
ఇటు ఫ్రెండ్స్తో
అసలు ఏం లేవు.
స్టార్ట్ చేయ, పెట్రోల్ లేదా కొంచెం కూడా? బండి మొత్తం డ్యామేజ్ అయ్యి ఉంది, రిమ్ బెండ్ అయింది అండ్ వెనకాల మొత్తం స్క్రాచెస్ అండ్ ఇక్కడ దెబ్బలు ఉన్నాయి. ఇవ్వండి మొత్తం ఇది చూడు ఎట్లా చేసేసారు.
babbu అరే దొరికింది బండి.
అరే ఇంజన్ సౌండ్ వస్తుంది,
అరే మా సౌండ్ వస్తుందా?
ఇంజన్ సౌండ్ వస్తుందేమో. మళ్ళీ స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి.
Welcome back to Pareshan Boys 1. So మన babbu గాని బండి అయితే దొరికింది కదా, ఏ అబ్బాయికి అయితే కనిపించిందో ఆ అబ్బాయి అన్న వీడియో పెట్టకన్నా మా ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, నేను ఈ టైం దాకా ఏం చేస్తున్నా అవన్నీ అడుగుతా. అంటే అబ్బాయిది నిజామాబాద్, కానీ వాళ్ళ ఇంట్లో వీడు చదువుకోనికి వచ్చిండు, ఈ టైం దాకా ఏం చేస్తున్నా అసలు వీడియో పెట్టకని చెప్పిండు. సో అట్లా అని అక్కడ దాకా పెట్టినా. దాని తర్వాత ఆ అబ్బాయి ముఖం బ్లర్ చేసి అయితే మీకు మీరు అందరూ అడుగుతారు కదా ఆ వీడియో గురించి. సో ఇన్ డీటెయిల్గా ఆ వీడియో దాంట్లో పెట్టినా. సో మొత్తం చూడండి ఎట్లా దొరికింది, ఏంది babbu అని బండి ఎట్లా ఖరాబ్ అయింది, ఏమేమి ఖరాబ్ అయింది మీకు దాంట్లో కనిపిస్తుంది చూడండి.
ఫైనల్లీ అరే రే బెనర్ ఆగు, పట్టు పట్టు పట్టు. అరే లేపు లేపు వెనకకి తీసుకో. నువ్వు ఎట్లా చూసినావు బండి? అరే మొత్తం అది చేసేసారు సార్.
అరే నీకు ఈడ బండి ఎట్లా కనిపిస్తుంది?
అయ్యో
ఇటు ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళుండే అన్న, ఫ్లాట్కి వెళ్తున్నా కనపడ్డది ఇక్కడ. ఫ్లాట్కి వెళ్తున్నా ఇటు ఇంటికి చూసేది బండి
లేపు జరుగు, లేపు వెనకకి లేపు,
నువ్వు
పోయింది.
వెనకకి లేపు, వెనకకి దీవా.
అన్న టౌన్షిప్లో అశోకలో
అరే ఆగానా, అరే ఇంత టైట్ అయిపోయిందా బండి అంతా? అరే ఆగానా, అసలు జరుగుతలేదు బండి, మొత్తం టైట్ అయిపోయింది.
నువ్వు ఎట్లా, నీకెట్లా అనిపించింది?
ఇక్కడ అన్న ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్నాను. ఇటు ఇంటికి వెళ్తున్నా కనబడ్డది ఇక్కడ గ్రీన్గా. మీరు
అరే మొత్తం అదైపోయింది కదా సార్. నీకెట్లా కనిపించింది?
ఇదే అన్న ఇక్కడ ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినుండే ఇంటికి అంటే ఫ్లాట్కి వెళ్తున్నా
అసలు ఏ టైం
ఏడా?
ఇక్కడ అంటే నార్మల్ ఇట్లా వెళ్తున్నా అశోక టౌన్షిప్
ఆహా నీ ఫ్లాట్ ఏడా? అశోక టౌన్షిపా?
ఏం చేస్తావు?
బీటెక్ అన్న. చూడండి బండి చూడండి babbu టైప్లో అనిపించింది, babbu bike అన్నట్టు. మళ్ళీ ఇన్స్టాలో చూసి కాల్ చేసాను,
ఏది ఇన్స్టాలో చూసినావా?
రీల్ పెట్టినా.
Thank you thank you thank you so much sir. మొత్తం అది చేసేసారు కదా. ఆగో
కాదు బండి టైట్ అయిపోయిందన్న మొత్తం, అసలు జరుగుతలేదు ఇది. గుంజుకుంటే ఇంతకుముందు
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి ఒకసారి.
అచ్చా, ఇంకేమైనా అయిందా?
ఈ రూట్లోంచి వెళ్తున్నా అన్న. ఈ రూట్లోంచి అంటే వెళ్ళగానే ఇట్లా బైక్ టైప్లో కనిపించింది. వెళ్ళి చూసిన, చూడంగానే మన babbu bike టైప్లో అనిపించింది. నేను మీ సబ్స్క్రైబర్ అన్న, చూడంగానే అర్థమైపోయింది బబ్బుదని.
అసలు ఇలా పెట్రోల్ ఉందో లేదో బండిలో.
అయితే ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టినా అన్న మొన్న రీసెంట్గా, అది చూసి కాల్ చేసినాను మీకు.
అన్న ఎట్లా చేసిరా నా బండి మొత్తం ఇది. నిజం పెట్రోల్ లేదు.
పెట్రోల్ లేదా?
అసలు పెట్రోల్ వేసిరా ఇంకేమైనా చేసిరా? అసలు పెట్రోల్ లేదండి. అసలు నీకు ఎప్పుడు కనిపించింది బ్రో బండి? అసలు ఎప్పుడు ఫోన్ చేసిర్రు వీళ్ళు?
అప్పటి అన్న లిటరలీ 2-3 అవర్స్ అవుతుంది అన్న కాల్ చేసి.
నేను నీకు అప్పుడే
2-3 అవర్స్ నుంచి నువ్వు ఇన్నే ఉన్నావా?
ఇక్కడ ఉన్నా వెయిట్ చేస్తున్నా
చెప్పినా
Thank you, thank
మీకోసం.
పక్కా దొరుకుతా నా బండి.
you sir, thank you, thank you so much.
ఒక్కటే బండి ఉంది హైదరాబాద్లో, ఇది దొరుకుతుంది దొరుకుతుంది అని చెప్తాను నీకు నేను.
పెట్రోల్ అయిపోయిందని పడేసిరేమో లేకపోతే. వాళ్ళు పెట్రోల్ పంప్ పోయినా అందరు మన సబ్స్క్రైబర్సే కదా.
పెట్రోల్ సౌండ్ వస్తుంది అన్న అసలు. పెట్రోల్ ఇంకా అసలు ఏం లేదు.
స్టార్ట్ చేయ, పెట్రోల్ లేదా కొంచెం కూడా? Thank you, thank you sir, thank you so much.
Thank you అన్న.
నీకు ఆ చీకట్లో ఏడా కనిపించింది?
ఈ ఫ్లాష్ లైట్ అన్న అంటే నార్మల్ లైట్ అంటే పడ్డ దానిపైన అది మెరవంగానే అరే ఇది బైక్ టైప్లో ఉందన్నది వెళ్ళి ఇలా అవునా బైక్
ఈ రూట్ వచ్చినాను, ఆ రూట్ ఉంటే దొరకకపోతుండేమో. అరే రిమ్ కూడా బెండ్ చేసేసారు సార్ దీనికి. బెనర్ రిమ్ బెండ్ అయింది అనుకుంటాను అందాదా. ఇగో రిమ్ తేడా కనిపిస్తుంది, అందుకు బండి పోతలేదు. ఏం చేస్తున్నావాడా? ఫుల్ స్పీడ్ బగాయించుకుంటూ వచ్చినాం.
ఎక్కడన్నా 2-3 అవర్స్ అవుతుందన్న నేను వెయిట్ చేసి మెసేజ్ చేసి ఎవరు రెస్పాండ్ అవుతలేరు.
ఉట్టి బండే ఉండేనా బ్రో?
కాల్ చేసినా కూడా నేను వచ్చేసరికి అయితే ఎవరు లేకుండా అన్న, నేను వచ్చేసరికి అయితే ఎవరు కనబడలేరు.
మనుషులు ఎవరైనా కనిపించరా? ఉట్టి బండి ఒకటే కనిపించింది.
బండి ఒకటి కనబడ్డది. 2-3 అవర్స్ నుంచి ట్రై చేస్తున్నాను మీకు కాల్స్ మెసేజ్ చేసినా మీరు అంటే రెస్పాండ్ కలుస్తలేదు.
బండి చల్లగా ఉందా అన్న అసలు?
లే నాకు శరత్ అన్న, నాకు శరత్ వచ్చి లేపిండు.
అవు బండిది చల్లగా ఉంది అసలు, వేడికి కూడా లేదు బండి.
అప్పటి మళ్ళీ ఎక్కడికి పోతున్నా అని.
ఇంత పెట్రోల్ ఇంకేమైనా ఏమో పెట్రోల్ కూడా చెక్ చేయాలి అసలు ఫస్ట్ స్టార్ట్ వస్తుందా లేదు.
వాళ్ళకి ఫోన్ చేయి ఒకసారి, వస్తున్నప్పుడు పెట్రోల్ తీసుకురమ్మని వాళ్ళకి ఫోన్ చేయి. ఆ లొకేషన్లో ఉన్నాం, బండి దొరికిపోయిందని చెప్పు.
వాళ్ళకి లొకేషన్ తెలియదు అన్న.
సో గైజ్ ఫైనల్లీ మన బండి మనకు దొరికింది. అంటే లైక్ మనం ఈ రోడ్లో పోతుంటే కనిపించిందంట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే బండి మొత్తం డ్యామేజ్ అయ్యి ఉంది, రిమ్ బెండ్ అయింది అండ్ ఇంకా మొత్తం స్క్రాచెస్ అండ్ ఇక్కడ దెబ్బలు ఉన్నాయి. ఇదిగోండి మొత్తం ఇది చూడు ఎట్లా చేసేసారు. ఇగో ఇది కూడా ఇరిగింది.
లొకేషన్ పెట్టినా లొకేషన్ లేదు అంటే జల్దీ
అరే ఇది కూడా ఇరగొట్టేసిరుగా.
జల్దీ రా. ఏడున్నారు? సరే సరే జల్దీ రా.
Hello hello hello,
Petrol దేమన్, petrol దేమన్.
ఒక లీటర్ పెట్రోల్ తీసుకురా.
కొంచెం కూడా లేదా?
బండి దొరికేసింది.
babbu అని చెప్పిరా అడుగు, babbu వాడు ఉన్నాడు అడుగు.
హలో babbu అని చెప్పిర్రా? వస్తున్నాడు.
ఏమైందంట, ఏడున్నాడంట
వస్తురంట, దారిలో babbu అని చెప్పేసిరంట.
babbu వాడు ఉన్నాడంటనా?
ఆడ కార్లో ఉన్నాడంట ఆల్రెడీ, ఫుల్ కుస్తున్నాడంట. ఆడు నవ్వుతుంది, పక్కనకి వెళ్ళి ఒరుతున్నాడు.
మళ్ళా దాచిపెట్టేసి పోయిందని చెప్దామా? మళ్ళా దొరకలే అని చెప్దామా?
తను ఆడు పాపం చిన్న ముఖం చేసుకొని కూర్చుండు.
దొరకలే అని చెప్పేద్దాం.
అలా పోరి ఎట్లా చూసినా బండి లేకపోతే అని పిల్ల కూడా ఆ పిల్ల తన లొల్లు అయిపోయింది, బండి లేదని బయటికి తీసుకోతలేడు అది అని చెప్పి.
ఇంకా చూడు ఏమైనా అయిందా బండికి? నేను రిమ్ము బండి ఎందుకు జరుగుతలే అంటే రిమ్ బెండ్ అయింది అనుకుంటున్నా నేను. ఒకసారి చూడు, ఇది ఒకసారి నేను లేపుతా, టైర్ తిప్పుతావా నువ్వు? ఒకసారి చూడు, లేపది లేపు. హార్డ్ అయిందా?
తిరుగుతుంది హార్డ్ అవుతుంది, తిరుగుతుంది హార్డ్ అవుతుంది,
పట్టుకుంది అది.
అంటే ఫ్రీ అవుతుంది టైట్ అవుతుంది, తిరుగుతుంది హాడే పట్టుకుంటుంది, తిరుగుతుంది పట్టుకుంటుంది, బెండ్ అయినట్టుంది నాకు తెలుసు.
అది ఈ రెండు ఇరగొట్టేసి మడ్గడ్డ ఇరగొట్టేసారు. అది అరే అది కూడా అదైపోయింది కావా?
ఈ సైడ్ అంతా ఆయిల్ లీక్ అవుతుందన్నా, ఈ సైడ్లో
ఏడా ఏడా లీక్ అవుతుంది? ఏది చూపి.
సైడ్ కింద
ప్యాకింగ్ పోయింది అనుకుంటా, ప్యాకింగ్ పోయింది అనుకుంటా. ఇది బయట కొట్టింది ఆయిల్.
ఏమో అది అదే అర్థం అప్పుడే అనుకున్నా.
అరే ఇది కూడా ఇరగొట్టేసారు కదా సరే. ఇగో
ఏ అది చిన్న నా ఫస్ట్ బండి స్టార్ట్ కావాలన్నా
ఎందుకు ఏమైంది? ఏమైనా అయింది అనుకుంటున్నావా?
ఏమో, పెట్రోల్ అయితే లేదు బండి చూద్దాం.
పడేసి సార్ వీళ్ళు బండి. ఇగో పడ్డది బండి, పడ్డది. ఇగో బండి పడ్డది. ఇగో అరే పడ్డది సార్ బండి. ఇగో గట్టిగానే పడ్డది. హ్యాండిల్ బెండ్ అయినా, ఫారక్ బెండ్ అయినా, లేకపోతే రిమ్ బెండ్ అయినా?
వాడు చూడాలా ఇక వన్ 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 హ్యాపీనెస్ చూడాలని వెయిట్ చేస్తున్నా.
సో గాయస్ చూడరు, ఎవరైనా బండ్లు పోతే imran దగ్గరికి రండి, ఒక రీల్ పెట్టగా మీ బండి దొరికేస్తుంది. చూసి ఎట్లా దొరికేస్తున్నాయి బండి. ఇప్పుడు చూస్తే బండి కూడా దొరికేసింది.
సో గైస్ రియల్లీ అంటున్నా, మీ అందరి వల్ల చాలా సోషల్ మీడియా పవర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోరి.
సోషల్ మీడియా పవర్ ఇది.
అంటే బండి ఇట్లా దొరకడం చాలా కష్టం, బట్ మనకు అట్లా దొరకకపోవడం అదృష్టం. సో లైన్ ఇంకా నాకు చూస్తే జనాలు ఆగిపోతారు, నేను హెల్మెట్ వేసుకుంటా. సో గైస్ babbu వాడు వచ్చేసిండు. అరే ఇక్కడ రారా కరా. సో గైస్ babbu వాడు వచ్చేసిండు. babbu అరే దొరికింది బండి.
ఈ అన్నకు thanks చెప్పు.
Thank you so much అన్న.
బండి దొరికేసింది.
భయా
Thank you, thank you so much, thank you so much అన్న.
శరతనా చూడరా, నిద్రలాకెళ్ళి వచ్చిండ్రా శరతనా చూడు, చడ్డీ మీద ఎట్లా వచ్చిండు.
Thank you Sharath అన్న.
అరే కానీ నీకు బండి స్టార్ట్ అయ్యి పెట్రోల్ తెచ్చిరా మీరు? ఇగో ఇది ఇలా కొట్టేసిర్రు. ఇగో ముందరిది ఫారక్ బెండ్ అయింది.
ఏది
ఫారక్ బెండ్ అయింది, చేపించుకోవచ్చు మనం.
వారకు కాదన్న, రిమ్ము రిమ్ము
ఇగో ఇది రిమ్ము బెండ్ అయిందో ఫారక్ బెండ్ అయిందో తెలియదు. ఇగో వెనకాల ఇది ఇలా కొట్టేసిర్రు. ఇగో ఇది చూడు మొత్తం గీతలు పడ్డాయి
దిగాలి, గీతలు పడ్డాయి.
గీతలు మనమే పెట్టినాం అనుకున్నాను నేను.
దీన్ని.
స్టార్ట్ చేయనా?
మనమే
స్టార్ట్ అయితే లేదు, దాంట్లో పెట్రోల్ లేదు, ఏం లేదు, పెట్రోల్ లేదు అని పడేసిరేమో.
పెట్రోల్ పెట్రోల్ తీసుకోరా.
ఆడ ఉండే కరెక్ట్, ఆడ ఆ చెట్టు ఉందా?
వీడు ఎట్లా పెట్టిర్రా నాలో
ఏడుందా మేడం? ఈడనా ఆడనా?
అలా అలా
ఈడ ఈడ ఈడు. సో బాబు
పోయి
నాకు చాలా ఫేక్ కాల్స్ చాలా వచ్చినాయి అనమాట.
అదే అన్న లిటరలీ 3 hours అవుతుంది అన్న ఇక్కడ వెయిట్ చేసి నేను. ఎన్ని మెసేజ్లు వీడియో అంటే అదే ప్రూఫ్ కోసం వీడియో పంపించిన, లొకేషన్ పంపించిన.
ఈడు బండి దొరికిందని పిచ్చి పిచ్చి చేస్తున్నానా?
కాళ్ళనా? ఇప్పుడు ఏముంది, బండి అమ్మేసుడే, బండి ఇది అమ్మేస్తా అంతే, ఇక అమ్మేస్తా, ఇక అవసరం లేదు.
కార్లో చేస్తుండు, ఈడ చేస్తుండు.
ఎన్ని మాటలు అన్నాడు, ఏమేమన్నాడు మనకి?
అవు మళ్ళా
ఏమన్నా
ఎన్ని ఏడ్చుకుంటా ఎన్ని మాటలు అన్నాడు, ఒక్కసారి గుర్తు చేసుకో ఎన్ని మాటలు.
అన్నం తినకుండా అలా ఇంట్లో టార్చర్, అలా మమ్మీని కూడా టార్చర్ చేసిండు.
అరే అన్న ఇంకో బండికి మనం ఇచ్చినాం కదా, మనం
మనం ఆ రోజు పూణేకి పోయినామా, వాళ్ళు తీసుకొని పోయారంట.
అరే ఆ మూత పెట్టరా.
పూణేకి పోయినాం కదా మేము, పూణేకి తీసుకోవేరు, మీరే తీసుకోవేరు అంట.
వెన్నర్ తీసుకుపోయినట్టున్నావు ఏమన్నా అంటే.
నేను తీసుకోతానా రా, నాకేం అవసరం రా.
మీరే
అలా చూడరా
అది
దాచబెట్టి
ఎంత పెద్ద బండి
కాదు ఏ బాబు.
ఎప్పుడా
అరే ఇంజన్ సౌండ్ వస్తుంది,
అరే మా సౌండ్ వస్తుందా?
ఇంజన్ సౌండ్ వస్తుందేమో. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
ఎందుకు లేదన్నా
వద్దు వద్దు, ఈ ఆటోలో తీసుకోదాం వద్దు, షోరూమ్ తీసుకోదాం వద్దు.
ఆయిల్ లేనట్టుంది బండ్లా.
ఇంజన్ సౌండ్ వస్తుంది వద్దు. వీళ్ళేమో వేసేసిరానా బండికి 1,00,000 రూపాయలు బొక్క. ఇంజన్ ఏమైనా అయిందంటే బెనర్.
ఏం
నా టాబ్లెట్ వస్తుందా?
ఒకసారి మళ్ళీ స్టార్ట్, ఒకసారి స్టార్ట్, మళ్ళీ స్టార్ట్,
ఆ బండ్లో పోసానా?
వస్తుందన్నా.
స్టార్ట్. కనెక్టింగ్ రాదా బెనర్?
ఏమోనా, అదే అర్థమవుతుంది, అదే అర్థమవుతుంది.
సో గైస్ ఇంకో బ్యాడ్ న్యూస్, అది
అది కాదు, మనం ఏం చేద్దాం తెలుసా,
ఆటోలో తీసుకోదాం, షోరూమ్కి తీసుకోదాం పో.
ఆటోలో తీసుకెళ్ళిపోదాం. పోటర్ బుక్ చేయి, పోటర్ బుక్ చేయి, పోటర్ పొద్దున పోటర్ బుక్ కాదన్న,
చేయి పోర్టర్ బుక్ చేయి, నీ దాంట్లో పోర్టర్ బుక్ చేయి.
ఇంత పొద్దున ఏడుంటుంది పోటర్ రాదు ఇంత ట్రై అయితే చేయరా, అది అన్నిటికీ కాదు కాదు అని చెప్తారు ఏంది?
చెయ్యి ఒకసారి, చేసి అయితే చూడు ఎట్లా ఏం చేసాం మళ్ళీ.
అది ఉండని ఉండని ఏం కాదు.
ఆటోలోనే వేసుకోవాలి మనం.
దీన్ని ఏం చేయదు, ఫస్ట్ తీసుకోవాలి ఇక్కడికి, ఆయిల్ ఉందో లేదో చెక్ చేయాలి.
ఆయిల్ దీంట్లో చెక్ చేయలే
కనిపించదా ఇట్లా?
అట్లా కనిపించదు,
మా ఇంట్లో.
ఈడ మెకానిక్ తీసుకోదా మా దగ్గర?
ఇంత పొద్దున మెకానిక్ ఉంటారా అన్న 5 గంటలకి? ఫస్ట్ దీన్ని సర్వీస్ సెంటర్ తీసుకోదామన్నా, తెలియని దాంట్లో ఎందుకు సర్వీస్ సెంటర్ తీసుకోదాం అమ్మ.
అసలు ఆయిలే లేదు, ఆయిలే లేదు దీంట్లో.
ఉంటే కనిపిస్తున్నానా పైకి పైకి?
అదే అంటున్నా,
ఆయిల్ ఉంటే మీదికి కనిపిస్తుంది రా, కొంచెమైనా ఆయిల్ కనిపిస్తుంది.
కొంచెమైనా కనిపిస్తుంది రా భయ్. ఆ కిందికైనా కొంచెమైనా కనిపిస్తుంది.
ఆయిల్ ఇక్కడ దాకా ఉండాలి, అసలు ఆయిలే లేదు దీంట్లో.
ఆ గిడ సైడ్లో ఉంటుంది. అయ్యో లేదా, ఇగో మొత్తం ఎంటీ. ఇగో ఇగో మొత్తం ఎంటీ.
లేదా?
లేదు,
ఏమై ఉండొచ్చు మన?
ముందు తిరిగి తిరిగి పెట్టిండు, మంచిగా ఆడ తీసుకున్నాడు.
వీడికి ఆయిల్ లీకేజ్ ఉంది అన్న, కారినట్టుంది మొత్తం ఆయిల్. నేను చెప్పినా నీకు ఆయిల్ లీకేజ్ ఉందని. ఇక్కడ
ఎట్లా మన ఆయిల్ వేసి చూద్దామా, లేకపోతే ఆయిల్ లేకనే అది సౌండ్ వస్తుందా? అది ఏమైనా ఇంజన్ పోయింది అనుకో 1,00,000 రూపాయలు నేనైతే బండి వేపియాను, నేను పడేస్తా కావాల్సి వస్తే. అది నీ తప్పు అది.
నా తప్పు ఎందుకు అవుతుంది అన్న? ఆడేమో చేస్తే
ఇగో ఈ గ్లాస్లో అటు వంపు.
లేదు ఆయిల్ లేదు, జరుగురా అటు వంపు.
లేదు
ఎటు
లేదు.
ఆయిలే లేదు దీంట్లో. అటు వంపి ఇగో మొత్తానికి ఏమిటి ఉందన్నా. ఇగో ఇక్కడ మీదికి లేపు కొంచెం, ఇట్లా ఊపి సైడ్కి. ఇగో ఆయిలే లేదు. ఇగో ఇంజన్ సామాన్లు కనిపిస్తున్నాయి మొత్తం.
విరిగిపోయింది ఏంది అది?
అన్నా ఇక్కడ పోటర్ ఏడ దొరుకుతుంది? Porter auto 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 Ghatkeasar పోవాలా? పోదామా? నువ్వు ఏడ పోతున్నావు? కోరి వాళ్ళ ఇంట్లో వచ్చా? నేను ఆటో ఏమన్నా మాట్లాడేసి వస్తా. babbu వాళ్ళ పిల్ల అగో ఈయన కూడా చెప్తుండు.
babbu అని ఫోను
లైఫ్ ఫైనల్లీ ఆటో కూడా వచ్చేసింది. పాపమైన మన సబ్స్క్రైబర్ ఆయన చెత్త తీసుకో పని వదులుకొని మన దగ్గరకు వచ్చాడు. ఇగో బ్రో ఆటో ఆడ తీసుకో, ఆడుంది బండి. కింద కింద కింద. అరే అన్న పడిపోతున్నావు నువ్వు మొత్తం.
బండి కావాలా? బండి కోసం ఏం చేయడు, బండి కోసం ఏం చేయడు కానీ మంచివాడు babbu వాడు.
బండి కావాలా రాజా బతుకు వింది అన్నా నడు. అలా అలా పోయినాక 1000 రూపాయలు ఇస్తాడు, 1000 రూపాయలు తీసుకో. ఏ ఏమొద్దు కాదు, ఆగు ఆగు అట్లా ఏకు. ఎవరు పైసలు తీసుకుంటలేరు. నడు పో, మేము వెనకాల వస్తున్నా రా బండి మీద.
అరే అరే అన్న, అరే రండి అరే అరే అరే.
అన్నా నువ్వు గైస్ ఇప్పుడైతే మన బండి అయితే వెళ్ళిపోయింది, babbu అని బండి అయితే వెళ్ళిపోయింది. సో ఆటోలో తీసుకుపోతున్నాం, ఎందుకంటే దానికి ఇంజన్ సౌండ్ వస్తుంది. సో ఏంటంటే మొత్తం ఇంజన్ ఆయిల్ కూడా అయిపోయింది దాన్ని. సో బండి ఏం చేసిరేమో చూడాలా.
మన బండి ఏడుంది? ఫస్ట్ బండి దగ్గరకు పోవాలా. అరే ఆటో బండి ఏడ వెళ్ళిపోయింది ఇంత జల్ది? అరే బండి ఏడుంది? బండి ఆటో ఏడుంది?
ఏమో నీకు తెలియాలా, నాకేం తెలుసు.
అరే ఇంకా ముందట పోతారా ఇంతసేపు అట్లా?
పోయి ఉంటారు పోనీ. వెళ్ళిపోతారు, ఖాళీ రోడే కదా అన్న.
అంత ఫాస్ట్ పోతా అవా? పోతున్నాడు బాబు పోతాడు. వీడియోది వీడియోది. హాయ్ హాయ్, బండి దొరికింది అది. వాని ముఖంలో ఆనందం చూడు రే. ఖాళీ ఖాళీ చూడు రావా.
మొన్న ఇంద్రానగర్లో చూసినావు అన్న, మొన్న మీరు నైట్ దేవులారు, నేను కూడా చూసినా, కానీ అదేనా కాదా అని డౌట్ వచ్చింది.
ఇది ఒకటే బండి ఇప్పుడు అంత దూరం ఆడ దొరికింది బండి. ఏం పేరు అది? రాంపూరా? ఏ రాంపల్లి.
రాంపల్లి.
రాంపల్లిలా నేను కూడా చూసిన ఇంద్రానగర్లో మీరు చూసినా నైటు, అంటే మా వాళ్ళకు కూడా ముగ్గురు నలుగురు చెప్పి పెట్టినా నేను కూడా.
ఆడ రోడ్ చెట్లలో పడేసిర్రు.
మేము ఎట్లా గలీలో తిరుగుతాం కదా, చెప్పినా ఇలా సంగతి అని చెప్తే మా వాళ్ళు కూడా చూద్దామని చెప్పారు. నేను వీడియో కూడా చూపిస్తాను, రెగ్యులర్ ఫాలో అవుతాం మిమ్మల్ని.
సరే babbu ఆడు పోతుండు చూసినాను.
అదే చూసినా babbu గారు.
సరే బాయ్ అన్న. సో గైస్ ఈ అన్న కూడా అనిపించింది అంట బండి. సో గైస్ ఫైనల్లీ అయితే మన ఆటో అయితే వచ్చేసింది,
ఫైనల్గా అయితే ఇది బండి దొరికేసింది అనుకో.
babbu అని బండి దొరికేసింది.
చూడాలన్నా
సో చూస్తురా babbu అని బండి వచ్చేసిర్రు, వాడు ఫుల్ ఖుషిలో ఉన్నాడు.
దొంగ దొరకలేరా భయ్, దొంగ దొరికితే మజా వస్తుంది అసలు.
దొంగ దొరకలే, బండి దొరికింది. అందరు చూస్తారు ఆటోలో బండి వచ్చేసిందని. నమస్తే.
ఎడ దొరికింది?
అది ఏం area?
Rampalli,
Rampalli. Rampalli.
ఏంటది?
Rampalli Ghatkeasar.
So guys final అయితే
So finally ఏడికెళ్ళి పోయిన బండి మళ్ళీ ఆడికే వచ్చింది.
మళ్ళీ ఆడికే వచ్చింది. అన్నా నీ ఫోన్పే నెంబర్ చెప్పు.
ఆడికే.
అరే నా ఫోన్ ఏది? ఫోన్పే నెంబర్ చెప్పు. అరే కొట్టు. ఏ అట్లా చేయకు, కొట్టు. మనకి వాడే కొడతాడు. ఓ 2000 కొట్టురా, ఓ 2000 కొట్టు. చెప్పు, వద్దు అట్లా కాదు, ఫోన్పే నెంబర్ చెప్పు. వచ్చినాయి 2000 వచ్చినాయి. ఓకేనా? Right, thank you. నేను thanks చెప్పాలి, ఆటోలు దొరికితే ఆ టైంకి నువ్వు దొరికినావు. Thank you, thank you.
Thank you bro, thank you bro.